కడప జిల్లా అట్లూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల పాఠశాలలో బుధవారం మండల టీడీపీ అధ్యక్షులు పాపుదిప్పు మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో బద్వేలు టీడీపీ యువనేత రితేష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలికల పాఠశాలలో విద్యార్థులతో కేక్ కట్ చేయించి విద్యార్థులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. అలాగే అట్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వ్యాధిగ్రస్తులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల మాజీ అధ్యక్షులు మన్యం మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ యువనేత రితేష్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అలాగే రాబోయే ఎన్నికలలో టీడీపీ ఘన విజయం సాధించాలని, ఆయనకు ఉన్నత పదవులు దక్కాలని, అందుకు తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ అధ్యక్షులు మన్యం మహేశ్వరరెడ్డి, బోవిళ్ల విష్ణువర్ధన్ రెడ్డి, బోవిళ్ల జయకృష్ణారెడ్డి, బోవిళ్ల సుధాకర్ రెడ్డి, అల్లం వెంకట సుబ్బయ్య, మన్యం వారిపల్లె అయ్యప్పరెడ్డి, మన్యం భాస్కర్ రెడ్డి, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పు.
ఈరోజు మా యువ నాయకుడు బద్వేలు ఆశాకిరణం మా రితీష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అట్లూరు మండలం కస్తూర్బా బాలికల ఉన్నత పాఠశాలలో ఈరోజు పండ్లు, స్వీట్స్, కేక్ కట్ చేసి అందరికీ పంచడం జరిగింది.
వెనకాల ఉండండి.
తర్వాత సీమాంక్ హాస్పిటల్ అట్లూరులో పేషెంట్స్కు బ్రెడ్లు బ్రెడ్లు తర్వాత పండ్లు అన్ని ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో మా యువనాయకుడు జరుపుకోవాలని నా ఇంటి కులదైవమైన వెంకటేశ్వర స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన దీవెనలు ఉండాలని, రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ఉన్నతమైన పదవులు అల అలంకరించుక అలంకరించుకోవాలని, తర్వాత టీడీపీ పార్టీ అధికారంలోకి రావాలని అట్లూరు పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు అట్లూరు మండలంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు కుటుంబ సభ్యులు అందరం పాల్గొని ఈ రితీష్ రెడ్డి బర్త్డే కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేసినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై రితీష్ రెడ్డి నాయకత్వం.
బద్వేల్ నియోజకవర్గ Telugu Desam party dynamic leader, youth icon Shri K Ritesh Reddy గారి జన్మదినం సందర్భంగా అట్లూరులోని పిహెచ్ సెంటర్లో, అట్లూరు మండల హెడ్ క్వార్టర్లోని కస్తూర్బా పాఠశాలలో మన అట్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ రెడ్డి, మాజీ అధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు సుధాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, దళిత నాయకుడు సంజీవయ్య, వేములూరు తెలుగుదేశం పార్టీ నాయకులు అల్లం వెంకట సుబ్బయ్య గారు, పన్నివారిపల్లి నాయకులు అయ్యప్పరెడ్డి గారు అందరూ అందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. అక్కడ రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టడం జరిగింది. అలాగే అట్లూరు అట్లూరు మండలంలోని కస్తూర్బా స్కూల్లో విద్యార్థుల సమక్షంలో ఒక విద్యార్థి చేత కేక్ కట్ చేయించేసి రితీష్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకు ఇక్కడ ఫ్రూట్స్, బిస్కెట్లు, కేకులు పంచడం జరిగింది. యువ నాయకులు రితీష్ రెడ్డి గారు ఇట్లాంటి జన్మదిన శుభాకా జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని, బిజివేముల వీరారెడ్డి గారి ఆశయాలను, రితీష్ రెడ్డి గారి విజయమ్మ గారి నాయకత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఇంకా మరెన్నో అతను ఉన్నతమైన పదవులు పొందాలని, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగేటువంటి శాసనసభ ఎన్నికల్లో రితీష్ రెడ్డి గారి సారథ్యంలో బద్వేల్ నియోజకవర్గ కోట మీద తెలుగుదేశం పార్టీ అతని జెండా ఎగరేయాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రితీష్ రెడ్డి గారు ఆయుష్ కూడా పోసుకుని నుండి నూరేళ్లు వర్ధిల్లి వీరారెడ్డి గారి ఆశయాలను, విజయమ్మ గారి నాయకత్వ లక్షణాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆయన తెలుగుదేశం పార్టీ విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటున్నాము. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన మరిన్ని పదవులు తీసుకొని పార్టీని ముందుకు తీసుకో తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. జై చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, విజయమ్మ నాయకత్వం వర్ధిల్లాలి, రితీష్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.